ఈరోజు వీడియోలో నిమ్మకాయ పచ్చడ. 30 నిమ్మకాయలు, అంత చిన్నవి కాకుండా అంత పెద్దవి కాకుండా మధ్య రకం మీడియం సైజు నిమ్మకాయ. మీడియం రకం నిమ్మకాయలు ఒక 30 నిమ్మకాయలు తీసుకున్నా. 30 నిమ్మకాయలు తీసుకున్నా, కడిగి పెట్టినా. ఇప్పుడు ఒక బట్ట పెట్టి తుడుచుకోవాలి. ఏం లేదు, ఆరినాయి, ఫ్యాన్ వేసినాం, ఆరినాయి. ఇట్లా ఎందుకు ఉప్పు కారం ఉప్పు పసుపు కలిపి పెడితే బూజు రావు, ఏం రావు. మంచిగా మనం పెట్ట తీరుగా పెట్టాలి, ఏం రావు. ఇట్లా మంచిగా కడిగి ఇట్లా ఈ బట్టకేసి ఇట్లా ఆరినాయి అనుకో, ఇట్లా ఇట్లా అద్దుకుని జర సేపు ఆరితే ఇక నీళ్ళు కూడా అన్నీ ఆరుతాయి, తడి కూడా. తడి ఆరినాక మనం కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం బొడ్లు ఇట్లా తీసేసుకోవాలి. ఈ మూతల కన్య మనం ఉప్పు పసుపు కలుపుతుంటే కూడా కొన్ని ఇత్తులు రాలుతాయి. ఇప్పుడు కూడా కోస్తుంటే కూడా కొన్ని కొన్ని గింజలు రాలుతాయి. నాలుగు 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 పచ్చలు అవుతున్నాయి. మీడియం సైజే అవుతున్నాయి 4 పచ్చలు. ఇట్లా కోస్తుంటే ఇట్లా ఇత్తులు రాలుతుంటాయి. ఇట్లా కొంచెం కొంచెం బొడ్లు తీసుకోవాలి. బొడ్లు తీసుకొని మీడియం సైజు కాయ అయితే 4 పచ్చలే అవుతున్నాయి. పెద్ద కాయలు అయితే 8 దాకా అవుతాయి. ఇప్పుడు మేము మీడియం సైజు కాయ తెచ్చినాం. ఇట్లా గింజలు వేసుకో కోసుకున్నాక
Hello 1 2 3 1 2 3 1.
పచ్చలు ఒక్కసారి కలబెడదని. ఇది 3 రోజులకు ఒకసారి అయినా 2 రోజులకు ఒక రోజు ఏం అవసరం లేదు, కానీ 3 రోజులకు 2 రోజులకు ఒకసారి కలబెట్టాలి. కలబెడితే ఈ పచ్చ మంచిగా ఉంటుంది. లేకుంటే అట్నే ఉన్నాయి అనుకో, కిందిది కిందనే కుళ్ళిపోతుంది, పైంది ఇట్లా ఉంటుంది అనమాట. ఈ రకంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు మనం ఇట్లా కలబెట్టాలి. నిమ్మ పచ్చడి ఎవరైనా, మనం ఒక్కరమే కాదు, ఎవరైనా నిమ్మ పచ్చడి పెట్టుకోవాలనుకుంటే ఇట్లా ఒక 10 రోజులు ఊరబెట్టుకొని 15 రోజులు ఊరబెట్టుకొని అయినా మనం కావాలనుకున్న వాళ్ళు ఒక 5 రోజులు ఊరబెట్టుకొని కూడా గిన్నెని ముక్కలు తీసుకొని కూడా పోజు చేసుకొని కలుపుకోవచ్చు. అట్లా మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు ఇంకొకసారి కలబెట్టి, ఇంకో రోజు కలబెట్టి ఇట్లా 2 రోజులకు ఒకనాడు, 3 రోజులకు ఒకనాడు కలబెట్టాలి. కలబెడితే ఈ పచ్చడి ఈ ముక్కలు అనేది మంచిగా ఈ ఉప్పు వారి కరకు మీద ఉంటుంది, మంచిగా ఉంటాయి. నిమ్మకాయ పచ్చడి పెట్టడానికి ఇప్పుడు ఒక గిన్నె పెడతాను. ఒక గిన్నె పెట్టి గిన్నె కాగానే నూనె పోసుకోవాలి. ఇది స్టీల్ గిన్నె, ఎక్కువ కాలినా ఓ గిట్లా అడుగు గిట్ల అవుతుంది, ఎక్కువ కాలనే కుర్రి. నీళ్ళు కొంచెం నీళ్ళు లేకుండా తుడుచుకొని గిన్నె పెట్టుకోవాలి. ఈ స్టీల్ గిన్నెలు ఊగనే ఇట్లా ఎరుపు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ 30 నిమ్మకాయలకు అరకిలో నూనె. ఈ పచ్చడకు ఈ నిమ్మకాయ పచ్చడకు పల్లి నూనెనే. మొన్న 2 మామిడికాయ పచ్చడి పెట్టినా, మొన్న 2 కిలోలు తెచ్చిన, కిలోన్నరనేమో ఆ 3 కిలోల కాయలకు పోసిన మామిడి పచ్చడకు. ఇప్పుడేమో అర్ధ కిలో నూనె, ఈ 30 నిమ్మకాయలు, 30 నిమ్మకాయలైనా మోతాదుగానే ఉన్నాయి, మీరు అండ్ల కనబడతాయి ఈడియోలో కూడా. అందుకని అర్ధ కిలో పోస్తున్నా పల్లి నూనె. ఇప్పుడు కాగినాక మంచిగా మసలాలి, ఈ నురుగు పోయేటట్టుగా మసలాలి, కాగాలి. కాగినాక బంద్ చేసుకొని ఒక 30 పైసల భాగము ఈ నూనె కాగినాక చల్లారాలి. దింపుతాము, కాగినాక చల్లారాలి. అప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఈ మసులుతుంటేనే జీలకర్ర వేస్తే మసి అయిపోతుంది, చల్లారాలి నూనె. ఇంగో ఇప్పుడు కాగింది, పొగలు వెళ్తుంది, కాగింది, మా కాగిన ఆసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర వేద్దాము, ఒక చెంచా మెంతులు. ఒకవేళ నూనె కొంచెం చల్లారింది, పోసుగింజలు కాలేదు అనుకుంటే కొంచెం నూనె మళ్ళీ కూడా పోసుగింజలు వేసినాక కూడా కొంచెం ఎచ్చబెట్టుకోవచ్చు, కొంచెమే. ఇంకా ఆ సెగకు ఇప్పుడు ఎచ్చబెట్టిన సెగకు మంచిగా అయితే పోసుగింజలు. నువ్వు స్టవ్ ఆఫ్ చేయగానే ఎమ్మడే పోసుగింజలు వేసినావు అనుకో, జీలకర్ర అయినా మెంతులు అయినా బాగా మాడిపోతాయి, మసి అవుతాయి. అట్లా వేయొద్దు, కొంచెం చల్లారినాక వేయాలి, మంచిగా అవుతాయి. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి పెడతాందుకు నూనె మంచిగా చల్లారింది, పోసు గింజలు కూడా మంచిగా దోరగా మంచిగా అయినాయి. నిమ్మకాయ పచ్చడి కలిపి పెడదాము. అన్నీ రెడీ చేసి పెట్టిన కావాల్సిన పదార్థాలు ఇంకో ఇవి.
పిండి ఒక 50 గ్రాములు ఆవపిండి. ఈ నిమ్మకాయ పచ్చడిలా కొంతమంది పోసుకుంటారు, కొంతమంది పోసుకోరు. నేనైతే పోస్తున్నా. పోస్తే మంచిదే కానీ మామిడికాయ పచ్చడి ఉన్నట్టే ఉంటుంది కరుకు మీద. ఇప్పుడు ఒక 50 గ్రాముల ఆవపిండి, 50 గ్రాముల జీలకర్ర పిండి, మెంతం పిండి ఒక 10 గ్రాములు, ఉప్పు ఇంగో ఈ కప్పు, ఇంగో ఇటువంటి కప్పులో ఉవ్వలకైనా తెలిసే ఉంటుంది. ఇంకో ఎల్లిపాయలు ఇగో ఈ యొక్క పిడికడు, ఇంకో ఒక కప్పు కారం, ఇంకో రెండో కప్పు కారం. అయితే ఇది అర్ధ కిలో ప్యాకెటు. నిన్న మామిడికాయ పచ్చడిలో ఒక 100 గ్రాములు పోసినాం, 400 గ్రాములు ఉంటుంది. 30 ఏమో నిమ్మకాయలు, కొంచెం చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మధ్య రకం నిమ్మకాయలు. ఒక్కొక్క సగం కప్పు, 2 కప్పులున్నర కారం, అర్ధపావు వెల్లిపాయలు, వెల్లిపాయ ముద్ద. ఇవన్నీ మనం ఒకసారి మిక్స్ చేద్దాం. ఈ గింజలు కలుస్తలేవు. ఈ నిమ్మ పచ్చలు, ఈ కారం, ఇగో ఈ నూనెలో పోదాన్ని మొత్తం కలిసిన దాకా కలబెట్టాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ ఉప్పు, కారం, ఎల్లిపాయలు, వెల్లిపాయ ముద్ద, ఆవపిండి, మెంతం పిండి, జీలకర్ర పిండి, ఉప్పు అన్నీ ఇంకో ఇట్లా కలుపుతూ కూడా కారం చూడు, నూనె చూడు, మంచిగా కారం కలిసింది కాబట్టి నూనె ఈ పచ్చళ్ళు కలపతోలుగానే నూనె పేరుకుంది. ఇక చూడు, ఇక్కడ మీరు చూడు, ఈ నిమ్మ పచ్చలు ఈ కారంలోకి వేద్దాం. ఒక్కసారి మంచిగా చేయితో కలబెడదాన్ని. మసాలాలు, ఉప్పు, కారం ఎట్లా ఉందో చూద్దాము. ఉప్పు గిట్ట సరిపోయిందా?
ఈ నిమ్మ పచ్చడి పెడుతుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎంత చక్కన ఉంది. అప్పుడు మా అమ్మ పెడుతుంటేనైతే ఎంత దూరం మూడింళ్ళ పెట్ట ఆసన వచ్చేది. ఇప్పుడు అయ్యింది. ఈ పచ్చళ్ళు అన్నీ మంచిగా ఇట్లా ఈ మంచిగా అనుకోవాలి, ఇట్లా అనాలి. ఈ ఒక్కరోజు ఉండని పొద్దుటికి ఎత్తి పెట్టాను. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి కలిపి పెట్టింది. ఇప్పుడు సీసాలకు పార్సల్ చేద్దాము. మొన్న ఒకసారి కలబెట్టిన నిమ్మకాయ పచ్చట్ల నూనె పోసినా కానీ నూనె కొంచెం ఎక్కువ, కొద్దిగా ఎక్కువ దీంట్లో పోసేంత పోసి కొద్దిగా ఎక్కువ పోసినా కానీ ఈ నిమ్మకాయ పచ్చళ్ళ పైకి రాదు, మాడు ఇంట్లో రాది. మంచిగా గలబెట్టి దీన్ని ఉప్పు సరిపోయిందేమో ఒకసారి చెక్ చేసి చూద్దాం మనం. సరిపోయింది. నేను కొలతలు అన్నీ మీకు చెప్పే పెట్టినా, అందులో ఉన్నాయి. ఇప్పుడు ఇళ్ళకు సీసాలకు ఎత్తుదాన్ని. ఈ నిమ్మకాయ పచ్చడి కొంతమంది ఒక్కరు 5 కాయలు మక్క పెట్టుకొని కూడా ఒక 5 రోజులు మక్క పెట్టుకొని పోసి పెట్టుకుంటారు. కొంతమంది ఏమో 20, 30, 50, 100 ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు. అట్లా పెట్టి మొత్తం ఒకసారి కలిపి పెట్టుకుంటారు చాలా మంది ఉన్నోళ్ళు. ఎందుకంటే మనం ఏం చేయాలంటే ఓ 20 కాయలు తీసుకొని పెట్టినా కానీ కొన్ని కొన్ని పచ్చలు కొన్ని కొన్ని పచ్చలు తీసుకొని పోసి పెట్టుకుంటే మనకు ఏడి వేడిది అన్నంలో కూర టేస్ట్ ఉంటుంది, ఏడి వేడి అన్నంలో మస్తు రుచి ఉంటుంది. సీసాలకైనా ఎత్తుకోవచ్చు. నచ్చిందనుకో ఒక లైక్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మా టెర్రస్ గార్డెన్ వండిన ఆకుకూరగాయలు అన్నీ మా ఏరియాలో పెడుతూనే ఉంటాము.